ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఎకరం ఐదు గుంటల సైటు బోర్ తోటి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్, మట్టి రోడ్డుకు ఉంది లోపలికి. కంప్లీట్గా ఎకరం మన కిలోమీటర్న్నర నుంచి పాదొక రెండు కిలోమీటర్లు మట్టి రోడ్డు ఉంటుంది లోపలికి. విలేజ్ టు విలేజ్ రోడ్డు నుంచి మాత్రం ఒక మూడు నాలుగు వందల మీటర్లు ఉంటుంది. ఇది మళ్ళీ ఇది నక్ష దారే. మళ్ళీ మనకు విలేజ్ టు విలేజ్ దారి అది కనబడుతుంది కదా, అది విలేజ్ టు విలేజ్ దారి. అటు పోతుంది విలేజ్, వేరే విలేజ్ కనెక్టివిటీ రోడ్ అన్నట్టు అది. ఆ నుంచి అటు మనకు ఆ నుంచి ఇట్లా వచ్చి ఇటు వస్తుంది దారి. ఎకరం నాలుగు గుంటల సైటుకు దారి ఇదే. హాఫ్ గొలుసు, ప్యూర్ రెడ్ సాయిల్ సైటు, ఇది దారి. ఆ village to village connectivity road ఇది దారి ముందు పోయేది. ఈ ఎకరం ఐదు గుంటల సైటు అమ్మకానికి వచ్చింది బోర్ తోటి. అదే బార్డర్ అట్నే అలాగే కిందికి స్ట్రేట్గా ఆ పోల్ అవతల ఆ చెట్లు ఉన్నాయి కదా, అలానే స్ట్రేట్గా పోయి మళ్ళీ అక్కడ బోర్ ఉంది కదా, ఆ బోర్ అవతల వరంతో ఇట్లా స్ట్రేట్గా వస్తుంది. మొత్తం ఎకరం ఐదు గుంటల సైటు. మనకు ఇది జనగాం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ విలేజ్ నుంచి ఒక కిలోమీటర్న్నర పోదొక రెండు కిలోమీటర్లు కంప్లీట్ మట్టి రోడ్డు. ఎంట్రన్స్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ల్యాండ్ మనది. ఫుల్ వాటర్ ఏరియా ఇది. కారు డైరెక్ట్ ఇక్కడ వరకు వస్తుంది మనకి, డైరెక్ట్ ల్యాండ్ పై దాకా వస్తుంది. ఇదే సైటు, సైట్కి పోయే దారి ఇదే. అక్కడ కారు ఉంది కదా, అక్కడ పెట్టినాము. డైరెక్ట్ ఇటు దాకా మనకు తీసుకురావచ్చు. వర్షం కొట్టింది కదా, ఏమన్నా డిస్టర్బ్ ఉంటుందేమో అని ఆన్.